వేరే లెవెల్ ఉంటుంది నేను చెప్తున్నా రాధిక, సాంగ్ నాకు రాదు.
సాంగ్ వాడు
యో యో అంటా నేను, అంతే, ఏం రాదు నాకు.
అంతే.
కానీ ఒక మాట, సో చాలు ఈ- ఈ రోజుకి కంటెంట్, నాకు ఓపిక లేదు. సాంగ్ వద్దు బాబు, ఈ అమ్మాయి చచ్చిపోతే ఇంకా నాలుగు రోజులు అయితే.
అంటే ఓపిక లేదని నువ్వే ఒప్పుకుంటున్నావు అంటే.
నేను చచ్చిపోయినా సరే నువ్వు సాంగ్ పాడాలి.
అరే ఆమె ఏమన్నది ఇంత ముందు?
నీ ప్రేమ ఎలా, నీ ప్రేమ ఎట్లుందో అందరికి తెలియాలి, నాకు
ఏ
ఆ చెప్పు చెప్పు చెప్పు.
కూడా తెలియాలి.
ఇంతకు ముందు
నేను ప్రేమ గురించి మాట్లాడితే నేను చాలా డీప్కి వెళ్ళిపోతా.
దీపిక వెళ్ళిపోతావు.
చాలా డీప్
ఒరే దీపిక ఎవర్రా నాయన?
మధ్యలో ఇంకో అమ్మాయి వచ్చిందిలే, మధ్యలో ఇంకో అమ్మాయి వచ్చింది.
నేను ముందే చెప్పాను ఇంగ్లీష్ బ్ర- ఏ ఆగు బ్రో, ఇప్పుడు ఇంగ్లీష్ బ్రహ్మాండంగా మాట్లాడి బ్రహ్మాండంగా చదివి ఐఏఎస్, ఐపీఎస్, యూపీఎస్
యూపీఎస్
యూపీఎస్ ఎందుకురా మళ్ళీ?
అన్ని ఒకటే.
ఉత్తరప్రదేశ్.
ఐఎఫ్ఎస్ వస్తాయి, అన్ని వస్తాయి. అది ఆల్ కాదు, ఆల్ మిక్స్ యూపీఎస్ అన్ని ఇట్లా అలా చదివేటోని.
ఓకే,
ఆటో ఎందుకు నడుగుతాను? బ్రహ్మాండమైన ఇంగ్లీష్ మాట్లాడి బ్రహ్మాండంగా చదివి ఉంటే నేను నీతో ఎందుకు ఈ లంజనాచి మాటలు, ల- అదే లంగనాచి లంగనాచి మాట్లాడు
ఏంటండి
ఏం ఏం మాట్లాడుతున్నావు బ్రో?
పగవాటుడు కొడతాడు దర్శకమైతే నన్ను. ఏయ్ ఇంకేం కావాలి చెప్పు.
ఒకసారి ఏమన్నారు, ఒకసారి మళ్ళీ చెప్పారా?
ఎందుకు ఆమె చెప్పిన ఆన్సర్ ఒకటి కూడా చెప్పలా.
ఒక్కసారి చెప్తా, రెండు సార్లు చెప్పను. రజనీ స్టైల్.
అది తప్ప ఏంటేంటో అల్లినావు నువ్వు. ఆమె చెప్పిన ఆన్సర్ ఒకటి కూడా చెప్పలా.
ఆ ఒకటే ఆమెకు అర్థమైంది, ఏదో అల్లడానికే మరి కంటెంట్ తీసుకుంటాం ఇక్కడ.
సరే ఆన్సర్స్ నేను చెప్పాలా? చెప్పినాక నాకేమి ఇస్తావు? నువ్వు గిఫ్ట్ కొనియాలి.
ముద్దు ఇస్తా
నాకు వద్దు, మీ ముద్దు, మీ ముద్దు మీ దగ్గరే పెట్టుకోండి.
ఈడు ఫ్లోలో ఈడే ఉన్నాడు.
నేనైతే, ముద్దే ఇస్తా, ఏది నేను
వద్దు, మీ ముద్దు మీ దగ్గరే, మీ లవర్కి ఇచ్చుకోండి మీ ముద్దు
అరే ఇచ్చే ఇచ్చే
సరే ముద్దే ఇస్తా. నువ్వు ఆన్సర్ చెప్తే చెప్పు, లేకుంటే సమాప్తం చేయి.
వద్దండి.
నేను మాత్రం నీకు
సో చలిలో కరి కరిగేది ఏంటిదంటే కొవ్వొత్తి.
క్రోవత్తు, చలిలో
క్రొవ్వొత్తు కాదు, కొవ్వొత్తి.
కొవ్వొత్తు.
కోవతి,
క్రొవ్వొత్తి కూడా కాదు, కొవ్వొత్తి.
ఏదో ఒకటి వత్తి అది కరుగుతుంది.
ఏంటి బ్రో
ఓకే, ఒక అమ్మాయి ఒక అబ్బాయి దుప్పట్లో దూరిందంటే వాళ్ళు ఆటోమేటిక్
ఓకే
చేయి లాగేస్తుంది, బంద్ చేయండి ఇంకా.
కరిగిపోతుంది మనసు మనసు.
అవునా?
నేను నేను ఈమె లాజిక్, ఈమె చెప్పింది రైట్ ఆన్సర్, నేను బి చెప్పింది రైట్ ఆన్సర్.
నువ్వు చెప్పింది రాంగ్ ఆన్సర్ అయ్యా.
ఓకే ఓకే, ఆగో, రాంగ్ ఆన్సర్ అంట.
కొవ్వొత్తు
ఇజ్జత్ వాయే, ఎందుకు ఇంకా బతికి?
నీ ఆన్సర్కి సెన్సార్ ఒప్పుకోదు ఇక్కడ.
ఇజ్జత్ వాయే,
ఆమె చెప్పిన ఆన్సర్కే సెన్సార్ ఒప్పుకుంటది.
ఇంకెందుకు బతికి నువ్వు? నేనే ఆహా ఇంతసేపు ఇజ్జత్ నువ్వు తీసుకున్నావు, నేను ఇయ్యలే.
బ్యాటరీలో
బ్యాటరీ లో అంట.
బ్యాటరీలోనా?
సో నెక్స్ట్ నెక్స్ట్ ఆన్సర్ చెప్పన్నా.
చెప్పు.
లోపలికి వెళ్ళేటప్పుడు గట్టిగా ఉంటుంది, బయటకు వచ్చేది మెత్తగా ఉంటుంది, చూయింగ్
చూయింగం. ఎస్,
ఓకే ఎస్, అదొక లాజిక్ క్వశ్చనే.
చూయింగం, అదొక లాజిక్ క్వశ్చన్.
మరి నువ్వు అట్లా తప్పుగా ఆలోచించుకుంటే తప్పుగానే అర్థమవుతుంది.
అన్ని తప్పు తప్పుగా ఆలోచిస్తావు నువ్వు.
నేను తప్పు ఈమె తప్పుగా నేను తప్పుగా ఆలోచించేలా చేసింది ఎవరు? ఈ అమ్మాయి.
నువ్వు అదే అన్నావు, నువ్వు అదే అన్నావు.
ఏ ఏమో ఏం చేయలేదు నేను. ఫస్ట్ చెప్పిన క్వశ్చన్ లోనే ఆన్సర్ ఉంటుందని.
నువ్వు డబుల్ మీనింగ్ క్వశ్చన్లు ఎట్లా ఉంటది ఎలా
అది డబల్ మీనింగ్ క్వశ్చన్ అని నువ్వెందుకు అనుకుంటున్నావు?
అయిపోయింది.
ఫన్నీ క్వశ్చన్.
ఆ, సరే ఇక ఇంకొకటి చెప్పే, నాకు ఓపిక లేదు, నీళ్ళు తాగు.
ఒకటి పట్టుకుంటే రెండు ఊగుతాయి, తక్కడ
అయిపోయిందిలే.
ఉమ్.
తక్కడ
ఏందది
తక్కిట తక్కిట కాటా.
టాటా.
కాటా.
క్వశ్చన్ ఏంది?
ఒకటి పట్టుకుంటే రెండు ఊగుతాయి, పైన ఒకటి పట్టుకుంటాం, కింద రెండు ఊగుతాయి.
ఆ, ఒకటి
నువ్వేమన్నావు?
ఆయన ఏదో ఇందాక ఏదో ఊతి అన్నావు.
నువ్వేమన్నావు? ఏమన్నావు?
ఇలా ఇలా ఏ, వద్దు, వద్దు.
Okay
okay thanks అండి.
Thank you thank you thank you thank you పాప,
Second second
okay okay bye bye,
bye.
bye
thank
నీకోసం నేనేం
bye tata.
you, thank you so much.
చేస్తానని తెలుసా? So తినకి ఒకటే చెప్తున్నా, తిన కోసం నేను ఇప్పుడే రాఖీ తీసుకొచ్చి, రేపు రాఖీ కాబట్టి రాఖీ కడతాను.
Oh my God, ఏంటి ఇంతవరకు చేసింది పులిహార ఇదేనా?
ఓకేనా?
I love you.
అయితే
I love you Chellamma.
అయ్యో ఇగో చెప్తున్నా, ఇగో.
I love you bro.
A bro, what is this bro?
bro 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 అంటే బావా రావా ఒకసారి.
He insulting me.
ये लड़की मेरी प्यारी. ఫిక్స్ అయిపో, నేను ఫిక్స్ అయిపో, ఫిక్స్ ఫిక్స్ కట్ చేసి కట్ చేసి.